అందరికీ నమస్కారం. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను ఇప్పుడు కళ్యాణదుర్గంలో లేను. ఇప్పుడు నేను కర్నూలులో మా మూడవ అబ్బాయి మరియు కోడలు వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం. పది రోజుల కిందట నాకు బాగా కాలికి ఇన్ఫెక్షన్ వచ్చేసింది. ఎంత ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఇంకా నేను ఏమాత్రము రెండు మూడు రోజులు లేట్ చేసినా కాలు తీసేయాల్సిన పరిస్థితి. నాకు తెలుసు, అది వార్నింగ్ ఇస్తూ ఉంది. అప్పుడే రెండేళ్ల క్రితం కూడా అలా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వెంటనే బెంగళూరు పోవడం, అక్కడ వాళ్ళు ఏమండి లేట్ చేశారని చెప్పి, అయినా పర్వాలేదని చెప్పి అక్కడ ట్రీట్మెంట్ బాగా ఇచ్చి ఇన్ఫెక్షన్ అంతా పోగొట్టేసి మామూలుగా చేసి, ఈ మాత్రలు వాడుతుండండి, ఎప్పుడైనా మీకు ఇబ్బంది కలిగినా ఈ మాత్రలు వాడండి, ఈ ఆయింట్మెంట్ వాడండి అని చెప్పారు. వచ్చేసాను. టూ ఇయర్స్ బాగానే ఉంది. కానీ టెన్ డేస్ బ్యాక్ మొదటిసారి ఎలా ఇన్ఫెక్షన్ వచ్చిందో అలా వచ్చేసింది. ఎడమ పాదం, లెఫ్ట్ లెగ్, లెఫ్ట్ ఫుట్ అనమాట. ఇన్ఫెక్షన్ తొందరగా వచ్చేస్తుంది. అదేమో అది నాకు లెఫ్ట్ ఫుట్ చాలా వీక్గా ఉంది, ఎడమ పాదం. అప్పుడు ఏం చేయాలో నాకు దిక్కు తోచలేదు. ఇంట్లో ఎవ్వరు ఆడవాళ్ళు తప్ప ఇంకెవ్వరు లేరు. నాకు హైదరాబాద్లో ఒక ఫ్రెండ్ డాక్టర్, ఆయన రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద డాక్టర్గా రిటైర్డ్ అయ్యి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆయనకు ఫోన్ చేశా. ఆయన ఒకటే చెప్పాడు, చూడు చంద్ర, ఈ వయసులో నీవు డెబ్భై ఎనిమిదేళ్ళు అంటున్నావు, ఇంచుమించు నా వయసే, నీకు ఒక గంటలో మంచి డాక్టర్ను చేరుకునేటువంటి అలాంటి ప్రదేశంలో ఉండాలి. కళ్యాణదుర్గంలో ఏం డాక్టర్లు ఉన్నారు? నువ్వు అనంతపూర్ వచ్చినా అనంతపూర్లో కూడా ఎక్స్పర్ట్స్ లేరు. బెంగళూరు, హైదరాబాదు, నీవు ఒకసారి నాకు కర్నూలులో అబ్బాయి ఉన్నాడని చెప్పావు కదా, నేను కర్నూలులోనే కదా చదువుకున్నది, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, అక్కడికి ఎందుకు వెళ్ళకూడదు అని ఒక అడ్వైజ్ చేశారు. అడ్వైజ్ కంటే సజెషన్ అంటే బాగుంటుంది. వెంటనే ఆ సజెషన్ ఫాలో అయిపోయా. కార్ తీసుకుని కర్నూలుకు వచ్చి పోయిన సాటర్డే కంటే అంతకుముందు సాటర్డే వచ్చాను. అంటే దాదాపు లెవెన్ డేస్ అయ్యింది. ఇప్పుడు ఇక్కడే కర్నూలులో ఉన్న ఇక్కడ ఒక మంచి general physician, sugar diabetes expert మరియు ఆర్థోపెడిక్ డాక్టర్ ఇద్దరూ టెస్ట్ చేశారు. సరైనటువంటి టైంకి వచ్చానని మెడిసిన్స్ ఇచ్చారు. So now I'm all right. అంటే ఇక్కడ నేను what I mean to say, in old age, that is above seventy, seventy five, nearing eighty, we need intensive medical care. మంచి డాక్టర్తో సరైన సమయంలో సరైన ట్రీట్మెంట్ అందుకోకపోతే చాలా కష్టపడవలసి వస్తుంది. ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలకు క్యూర్ అయ్యేదానికి యాభై వేలు, లక్ష, రెండు లక్షల వరకు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి వృద్ధులకు, నా వయసు వాళ్లకు, నాకంటే పెద్దవాళ్లకు my sincere advice, be very near to intensive medical care hospitals where there are experts, specialists, so that you can get a proper treatment in time. You see, timely we should take proper treatment and proper medicine which avoids unnecessary consequences. Not the question of money, డబ్బు కాదు, అనవసరమైనటువంటి ఇబ్బందుల పాలు కావడం ఓల్డ్ ఏజ్లో చెప్తున్నా.
My experiences are very important to other people to follow. Don't go for ego. నేనేంది, వాళ్ళ దగ్గరికి పోయేదేంది, నా ఇంట్లో ఉంటాను, నా ఊర్లో ఉంటాను, నా పల్లెలో ఉంటాను. This is nonsense. That is not correct in the old age. So ego problems we should keep aside. నేను, నాది అనే అహం పక్కన పెట్టి మనము we should take care of our health. This is my sincere advice to all my friends, well wishers, relatives, whoever may reached seventy and above. డెబ్భై దాటినాక కాంప్లికేషన్స్, ఎందుకంటే అప్పటికి అన్ని పీక్ లెవెల్స్కి వెళ్ళింటాయి. B P, high B P, low B P, diabetes, though you taking you are taking medicine, it is not in control. రెగ్యులర్గా ఇన్సులిన్ వాడే వాళ్ళకు కూడా డెబ్బై డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ వయసులో షుగర్ లెవెల్స్ కంట్రోల్ మాట వినవు, పీక్ స్టేజ్కి వెళ్ళిపోతుంటాయి. షుగర్ లెవెల్ పెరిగిందంటే ఇంక అన్నీ పెరిగినట్టే. దాని ఫ్రెండ్స్ అంతా ఎంటే ఉంటారు, వాళ్ళంతా కలిసి జాగింగ్ పరిగెత్తుతూ ఉంటారు. కాబట్టి ఒకరిని ఆపగలిగితే ఇంక అందరూ ఆగిపోతారు. ఆ ఒక్కరిని ఆపడమే చాలా చాలా ముఖ్యం. దానికి తగిన సమయములో, తగిన ప్లేస్లో, తగిన వ్యక్తి ద్వారా మనము ట్రీట్మెంట్ తీసుకోవాలి. డబ్బులు ఖర్చు అవుతాయనో, అమ్మో ఇంత ఖర్చు అవుతుందా, ఇంత మెడిసినా, ఆపరేషనా, ఇంత ఫీజా. పెద్దలు ఏం చెప్పారు? If money is lost, nothing is lost. డబ్బు పోయిందా ఏం పర్లేదు, మళ్ళీ సంపాదించవచ్చు. కానీ if health is lost, something is lost. డబ్బు పోయిందా ఏం పోయినా లేదు, సంపాదించుకోవచ్చు. కానీ వెల్త్ కంటే ముఖ్యం హెల్త్. అందుకే హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి హెల్త్ కోసం మనం అన్నీ పక్కన పెట్టి we should take care of our health. That is in time, proper treatment with a proper doctor.
You will definitely recover. ఓకేనా? Just follow my advice and take care of your health, my dear elderly friends who crossed seventy five and nearing eighty. You should take care of health. You should reach, you should take treatment with a good doctor as soon as possible. Thank you. Thank you one and all.